Hi friends, welcome back to my channel. Happy Holi. Happy Holi Lekhana.
Thank you mummy.
Happy Holi Jagru.
Thank you mummy.
ఎలా ఉంది?
బాగుంది.
నేను చూపించు. ఇట్లా పెట్టు. చూడండి వీడియో.
లేక పైకి ఎత్తు కొంచెం ఇది. హ్యాపీ హోలీ.
చెప్పు,
చూడాలి.
మీరు చెప్పండి పెద్దగా.
మీరు చెప్పండి.
Happy Holi. F I T Holi Holi.
whole అండి ఇట్లా పెట్టుకో. చదువు.
Wishing you a Holi. F I L L E filled with V I B R A N T
Vibrant,
vibrant colors. J O Y F U L
joyful.
joyful M O M E N T S moments and sweet memories. Happy Holi.
చెప్పు అప్పుడు. Happy Holi friends.
Happy Holi friends.
ఇప్పుడు నువ్వు చదువు. వీడియో తీస్తున్నాను నాన్న, రింగ్ కాదు. చదువు.
And the colors of Holi.
Fill your life
Your life with
positivity
positivity, happiness and success.
and success.
Wishing
You
you a W O N wonderful celebrate.
wonderful celebration.
Happy Holi friends.
అది చూడు.
Happy Holi friends.
ఇప్పుడు డాన్స్ చెప్పు. Thank you daddy.
Good. Thank you daddy.
ఎవరు తెచ్చారు ఇవి?
Daddy.
Okay. ఎందుకని మీరు వాటర్తోనే ఆడతారా, కలర్స్ ఆడరా?
No.
ఎందుకని?
టీచర్ చెప్పింది కలర్స్లో కెమికల్స్ ఉంటాయని.
ఓకే, అందుకని మీరు ఓన్లీ వాటర్ బెలూన్సేనా? ఓకే, వెళ్దాం ఇంకా ఆడుకుందామా? ఓకే.
ఫ్రెండ్స్, మేము మిద్దె పైకి వెళ్ళి మా డాడీ వాటర్ మెలన్స్ పడుతున్నాం. మేమైతే ఎట్లా పడుతున్నామో చూస్తున్నాం ఫ్రెండ్స్. ఆ తర్వాత నిన్న ఇంకా మేము ఆడుకుంటున్నాం, మేము లేకనా ఇంకా.
మమ్మీ నేను డాడీ లేకిన వాటర్ బెలూన్స్ ఆడుకుంటున్నా. ఇప్పుడు ఎవరు వీడియో తీస్తున్నారంటే మా మమ్మీ తీస్తుంది. సో మేము మా డాడీ చూశాడు. అయితే బెలూన్స్ నిన్నే ముందే తీసేస్తున్నాం తొందర తొందరగా. బెలూన్స్ నిండే లోపే మేము తీసేస్తున్నాం ఫ్రెండ్స్. బెలూన్స్ నిండే లోపు మేము తీసేసాం. మా డాడీ వాటర్ గన్స్ తెచ్చుకొని ఆడుకుంటున్నాం ఫ్రెండ్స్. అద్దోన డాడీ నేను లేకన ఆడుకుంటాం ఫ్రెండ్స్. ఫుల్గా అయితే మేము ఎంజాయ్ చేసాము వాటర్ బెలూన్స్ అయిపోయిన వరకు. తర్వాత వాటర్ బెలూన్స్ అయిపోయాక మరి మా డాడీ తెచ్చే గన్స్తో ఆడుకున్నాం ఫ్రెండ్స్. మీరు ఇలా ఎంజాయ్ చేస్తుంటే please like, share and subscribe to my channel. Colours use చేయలేదు ఎందుకో తెలుసా ఫ్రెండ్స్? మా మేడము స్కూల్లో కలర్స్లో కెమికల్స్ ఉంటాయి, అందుకే మేము వాటర్ బెలూన్స్తో ఇంకా గన్స్తో ఆడుకుంటాం ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేసి ఈ వీడియో నచ్చితే please like, subscribe to my channel. Thank you friends.
ఈసారి అయితే మా పిల్లలు బెలూన్స్ అయితే బాగా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్, వాటర్ బెలూన్స్తో. ఎందుకంటే కెమికల్స్ ఉన్నాయి, కలర్స్ వద్దు మమ్మీ అని చెప్పేశారు. సో అందుకనేసి మేమైతే కలర్స్ ఏమీ యూజ్ చేయలేదు ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేశారు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పిల్లలు ఇద్దరు అయితే బాగా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే ఫుల్గా చూస్తున్నారు కదా, వాటర్ అయితే మళ్ళీ ఫిల్ చేసి మళ్ళీ బెలూన్స్ అయితే చేస్తున్నాడు. మొత్తం ప్యాకెట్లు వచ్చేసి త్రీ వచ్చాయి మనకి సెట్స్. సో వాటితో అయితే పిల్లలు కొంచెం ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.
అది ముందు స్లో అది కొంచెంసేపు ఆపినట్టని ఫస్ట్ పెట్టి తర్వాత తిప్పు.
My నా పైన షూట్ చేయండి మా.
తిప్పు అటు తిప్పు, దాన్ని ఒక పక్క తిప్పు, దాన్ని చాలు కదా.
కొట్టాలా లేఖనా? కొట్టు. సరే, గన్ను అయిపో. గన్ను గన్ను తీసుకొని వెళ్ళు. కొట్టు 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 కొట్టు, స్పీడ్గా కొట్టు. ఇవేంత షూట్ చేస్తా మిలిటరీ వాళ్ళు షూట్ చేస్తున్నా. షూట్ చేయి.
ఎండ ఏడ్చింది.
చాలు కదా ఇంకా.